అందరికీ నమస్కారం అండి. Akshara channelకి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు. ఈరోజు నాగపంచమి జరుపుకుంటున్నామంటే సాక్షాత్తు ఆ పరమశివుణ్ణి పూజించుకుంటున్నట్టు లెక్క. ఈ నాగ నాగేంద్రుణ్ణి పూజించుకుంటున్నాము అంటే మనకు ఆయువు, ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే కొంతమంది కుజదోషం, రాహు కేతు దోషాలు కూడా ఉంటాయి కదా. ఈరోజు సర్ప పూజ చేస్తారు. ఇది ఈరోజు చాలా మంచిదనమాట. అలా పూజలు చేయించుకోవడం చాలా మంచిది. తర్వాత మన భారతదేశంలో దక్షిణ భాగంలో అస్సాం దగ్గర నాగాయ్ కొండలు అనేవి ఉన్నాయట. ఆ నాగాయ్ కొండల దగ్గర ఇప్పటికి కూడా నాగజాతి వారు నివసిస్తూ ఉన్నారట. మన భారతదేశంలో అక్కడక్కడ నాగజాతుల వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారట. ఇంకా మన ఆంధ్ర వాళ్ళు కూడా నాగజాతికి సంబంధించిన వారనేది ఒక వాదన కూడా ఉంది. ఇలాంటి కొత్త విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని అనుకొని నేను మళ్ళీ ఇంకొక వీడియో చేశానండి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.